నమస్తే, నేను ప్రియ. Welcome to Kranti media. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశానుసారం గాంధారి మండల కేంద్రంలో సుమారుగా 2 లక్షల రూపాయలతో మసీదులో సీసీ రోడ్డు పనులకు జెడ్పీటీసీ శంకర్ నాయక్, ఎంపీపీ రాధా బలరాం, ఎంపీటీసీ తూర్పు రాజులు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ తూర్పు రాజులు మాట్లాడుతూ, గాంధారిలో ప్రధానంగా 2 కిలోమీటర్ల రోడ్డు మరియు సంగెం రేవు బ్రిడ్జ్ మరియు పోచమ్మ గుడి రోడ్డు పనులు గౌరవ ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆశీస్సులతో అతి తొందరలో ప్రారంభించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేటి రోజు ఎంపీటీసీ నిధులతోని 1,80,000 రూపాయలు మరి శాంక్షన్ చేయించి, మన గౌరవ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారి ఆదేశానుసారము మరి ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చినామో సీసీ రోడ్డు దర్గాలో వేస్తామని చెప్పేసి, మరి దాన్ని ఈ సందర్భంగా మరి అందరి సహకారంతో ఈ రోజు ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను ఒకటే కోరుకుంటున్నాను ఏంటంటే, అన్నగారికి కూడా విన్నవిస్తున్నాను. దీంతో పాటు మా గాంధారి గ్రామంలో ముఖ్యమైన రోడ్డు ఏదైతే ఉన్నదో, సుమారు 2 కిలోమీటర్ల వరకు ఉన్న రోడ్డును మరి త్వరలోనే అన్నగారి ఆశీస్సులతో, అన్నగారి అండదండలతో ప్రారంభిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి దీంతో పాటు సంగమరు బ్రిడ్జి, మరి పోచమ్మరు రోడ్డు తదితర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అన్నగారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా ఈ అకాడమిక్ ఈ సంవత్సరంలో వాటిని కూడా సాధించుకొని మరి గాంధారిని అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!